Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము. వాక్య భాగంలోనికి మనము వెళ్దాము. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనాన్ని చివరి భాగాన్ని మరి మనము చదువుకుందాము. ఇక్కడ మనం గమనించినట్లయితే, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. ప్రియమైనవారులారా, ఈ ఉదయకాల సమయంలో మనం చూసినట్లయితే ఇక్కడ జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకుందాం. ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. మరి ఇక్కడ చూసినట్లయితే దేవుడు మనకు తెలియచేసేది ఏంటంటే, ఇక మీదట మీకు అపాయము ఏమీ రాదు అని చెప్పి దేవుడు తన వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తున్నాడు. అవును, అపాయాలు ఎన్నో దినం మొదలుకొని మనం చూసినట్లయితే ఈ లోకంలో అనేకమైన ఆపదలు, అపాయాలు ఎన్నో వస్తూ ఉంటాయి. వాటి నుండి మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే తప్పిస్తానంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక మీదట మీకు అపాయం ఏమీ సంభవించదు. ఇక మీదట మీకు అపాయం ఏమీ సంభవించదు. వాటిని దేవుడు తీసివేయటానికి, వాటిని తొలగించడానికి దేవుడు మనకు తోడై ఉన్నాడని చెప్పి ఒక చక్కటి వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో మనకు దేవుడు దయచేస్తున్నాడు. కాబట్టి యిర్మీయా గ్రంథంలో ఒక మాట మనం చూసినట్లయితే 33వ అధ్యాయం 6వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ నేను దానికి ఆరోగ్యమును స్వస్థను మరలా రప్పించుచున్నాను. అంటే ఇక మీదట ఇంతవరకు నువ్వు అనారోగ్యంతో, వ్యాధితో, బాధతో, కష్టముతో అనేకమైన సమస్యలను కృంగిపోయి బాధపడుతూ ఉన్నావు. అయితే దేవుని వాగ్దానం నీకు ఇచ్చిందంటే ఏంటంటే, ఈరోజు ఉదయకాలంలో దేవునితో మాట్లాడేదంటే ఇక మీదట నీకు ఏమి అపాయమో సంభవించదు అంటున్నాడు. అందుకే ఇక్కడ మనం యిర్మీయా గ్రంథం చూసినట్లయితే నేను దానికి ఆరోగ్యం స్వస్థను మరలా రప్పించుతున్నాను అంటున్నాడు. నేను దానికి మరలా ఆరోగ్యమును స్వస్థను మరలా రప్పిస్తున్నాను. అంటే వ్యాధితో బాధతో ఉన్నంటే వారిని మనం చూస్తాం.
వారు ఎంత కృంగిపోతున్నారో, వారు ఎంత బాధపడుతున్నారో, ఎంత బలహీనంగా ఉన్నారో, ఈ రోగము లేక ఈ జబ్బు, ఈ సమస్య ఎప్పుడు తొలగిపోతుంది, ఎప్పుడు నేను దాని నుండి విముక్తి అవుతాను, ఎప్పుడు నేను స్వస్థ పొందుతాను, ఎప్పుడు నేను బాగా అవుతానని చెప్పి ఎదురు చూస్తున్నారు. అవును, ఎదురు చూస్తున్నారు. మరి ఒక మాట గుర్తు చేసుకుంటే 38 ఏళ్ళుగా బెతెస్దా కోనేరు దగ్గర పడి ఉన్న ఒక వ్యాధిగ్రస్తుని మనం చూడగలుగుతున్నాం. వాడు అదే బాధలో 38 సంవత్సరాలుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ కోనేరు దగ్గర పడి ఉన్నాడు. ఆ కోనేరు నీళ్ళు కదిలించబడినప్పుడు సంవత్సరానికి ఒకసారి మరి ఎవరైనా ముందుకు దిగిన వాళ్ళు బాగా అవుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇతను కనిపెట్టుకొని ఈ రోజైనా లేక ఈ నెలైనా ఈ సంవత్సరమైనా నేను బాగుపడతాను అని అంటే ఎదురు చూస్తూ ఆతురత కలిగినట్టు వాడుగా మనం చూస్తున్నాం. అయితే అతనికి దేవుని వాగ్దానం ఏముందంటే, ఈరోజు అతనికే కాదు, నీకు నాకు కూడా, మనందరికీ కూడా ఇక మీదట మీకు ఏమి అపాయమో సంభవించదు. ఎందుకంటే ఇక్కడ మనం చూసినట్లయితే, నేను దానికి మరలా ఆరోగ్యమును స్వస్థను, నేను దానికి ఆరోగ్యమును స్వస్థను మరలా రప్పిస్తున్నాను. ఆరోగ్యమును స్వస్థను మరలా రప్పిస్తున్నాను, నేను రక్షిస్తాను, నిన్ను ఆ వ్యాధి నుండి లేక బాధల నుండి, ఆ సమస్యల నుండి నిన్ను తప్పిస్తానని చెప్పి ఆయన దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం నమ్మదగినది, అది పూర్ణ అంగీకారం యోగ్యమైనది. కాబట్టి దేవుడు మాటలు ఎంతైనా నమ్మదగినవని చెప్పి మనం చూస్తున్నాం. ఒకనొక రోజు రావడం జరిగింది. యేసయ్య ఆ కోనేరు దగ్గర రావడం జరిగింది. యేసయ్య వచ్చి ఆ రోగిని పలకరించడం జరిగింది. పలకరించినప్పుడు అతడు, నాకెవరు లేరయ్యా, నువ్వు స్వస్థపకూడుతున్నావు అంటే నాకు ఎవరు లేరయ్యా కోనేరులోకి దించడానికి, నాకంటే ముందు ఒకటి దిగుతున్నాడు, బాగవుతున్నాడు అంటే, అయితే నువ్వు నీ పరుపెత్తుకొని నడుము వెళ్ళుము అని చెప్పినప్పుడు వాడు ఆ యేసయ్య చెప్పిన మాటల మీద నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి వాడు ఆ పరుపు ఎత్తుకొని నడిచిపోయాడు. వాడికి ఇక మీదట ఏ అపాయమో రాలా, సంభవించాల. ఇక మీదట మీకు ఏది ఏమి మీ జీవితంలో అపాయము, నష్టాలు, కష్టాలు అనేది రాకుండా దేవుడు మీతో దేవుడు చెప్తున్నాడు. మీ చుట్టూ కంచె వేసి ఆయన కాపుదల దయచేసి నడిపిస్తున్నాడు. కాబట్టి అలాంటి దేవుడు, అలాంటి మరి రక్షకుడు మనకు ఉన్నాడు. కాబట్టి ఆయన చెప్పిన మాటలను మనము అంగీకరించినప్పుడు ఆయన అంటున్నాడు, యిర్మీయా గ్రంథంలో నేను దానికి ఆరోగ్యం స్వస్థను మరలా రప్పిస్తున్నాను. ఆరోగ్యంతోనూ బాధలతోనూ కష్టాలతోనూ పడి ఉన్న మనుషులను చూస్తే నేను మరలా దానికి నేను ఏం చేస్తానంటే ఆరోగ్యం స్వస్థను మరలా ఇస్తున్నాను అని చెప్పి దేవుడు దాని వాగ్దానం చేస్తున్నాడు. అవును, ఇక మీదట నీకేమీ భయము సంభవించదు. కాబట్టి దేవుడు మనకిచ్చిన వాగ్దాన్ని ఉదయకాలం చేపట్టుకొని మనం ధైర్యంగా ప్రభువులో జీవించినప్పుడు మన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి దేవుడు సహాయం చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు. భయపడొద్దండి, బాధపడవద్దు, దేవుడు సహాయం చేస్తాడు. నమ్మినవాడు నాతో కూడా కలిసి ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ కొందనాలు. తన వాక్యాన్ని అనేక మంది హృదయాల్లో స్థిరపరచండి, బలపరచండి, సహాయం చేయమని, సాతాను శోధనలు తప్పించమని, కాపాడమని, భద్రపరచమని, వాక్యాన్ని స్థిరపరిచి అనేక మంది రక్షించబడి కార్యం చేయమని యేసయ్య నామాన ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.